నా పేరు అమీనా మేడం. నా ఇద్దరు పిల్లలు మేడం వీళ్ళు. అయితే మా ఆయన కొడుకులు లేరని ఇద్దరు పిల్లలు పుట్టినాక వదిలేసి వెళ్ళిపోయారు మేడం. నార్మల్ డెలివరీ మేడం నాది. నొప్పుల్ని తట్టుకోలేకపోయాను మేడం నేను. అప్పుడు నాకు పదమూడు సంవత్సరాలే మేడం. నాకు ఫస్ట్ డెలివరీకే నా వల్ల కాలేదు. మా అమ్మ వాళ్ళకి చెప్పి నాకు వద్దు, నాకు పిల్లలు వద్దు, అసలు నాకు హస్బెండే వద్దు అన్న మేడం. ఎందుకంటే నొప్పులు తట్టుకోలేకపోయినా మేడం నేను. ఇక మా వాళ్ళు, మా అత్త వాళ్ళు, మా అమ్మ వాళ్ళందరూ ఒక్క కొడుకుంటే చాలుపటమ్మా, ఇద్దరు పిల్లలకు ఆపరేషన్ చేపిస్తామని చెప్పారు. మళ్ళీ నాకు ఆడపిల్లనే పుట్టింది మేడం. ఇక నాకు రెండోసారి కూడా నేను తట్టుకోలేకపోయినా మేడం. మా ఆయనకు చెప్పకుండా నేను అబార్షన్ చేయించుకున్నా మేడం. ఒక్కొక్క కొడుకు ఉంటే ఇంటికి దీపం కదా అది ఇది అన్నారు. నా బాధ ఎవరు చూసుకోలేరు. మగపిల్లలకి ఏం తెలుస్తుంది మేడం, వాళ్ళు డెలివరీ అయితే కారు కదా మేడం. ఆరు సంవత్సరాలు విడిపోయినాం మేడం ఇద్దరం మేము. పిల్లలను చదివించుకుంటా నేను ఇక మేస్త్రి పనికే పోయినా మేడం డైలీగా. మేడం తలకు దెబ్బ తాకింది మేడం, లోపల దెబ్బ. తల బాగా నొప్పి లేసింది మేడం. నాకు నిద్రలోనే నిద్రపోయినా తలనొప్పి లేచేది, సౌండ్ విన్నా తలనొప్పి లేచేది. అసలు ఏ చిన్న మాట్లాడినా మనం ఫోన్లో మాట్లాడినా తలనొప్పి లేచేది. ఇక సరే అనుకొని చూపించుకోనికే హాస్పిటల్కి మా చెల్లెలు తీసుకెళ్ళింది మేడం. వాళ్ళు ఫస్ట్ పోగానే ఏడు వేల ఏడు వందలు కట్టాలని చెప్పారు మేడం, ఖాళీ స్కానింగ్కే. నేను అన్ని అన్ని రూపాయలు పెట్టి నేను ఎప్పుడు చూపించుకోలేదు. అయినా నా దగ్గర లేవు మేడం అన్నీగానం. చాలామందికి సహాయం చేస్తారు కదా మేడం, నాకు కూడా సహాయం చేస్తే నా పిల్లలకు తోడుంటా అని వచ్చిన మేడం. బ్రెయిన్ ట్యూమర్ ఉంది అన్నారు మేడం. నైట్ అసలు నిద్రనే పోను మేడం ఎక్కువసారి. నేను అసలు పొద్దున్న పని చేసుకోవాలి, నైట్ నిద్ర కూడా నాకు రాదు మేడం. ఇంకా ఇంకా కొంచెం ఎక్కువైంది మేడం. పదిహేను వేలు ఇవ్వండి మేడం చాలు.
స్కానింగ్ అది చేయించుకుంటాం.
అందరికీ చెప్పి పెట్టిన మా ఊర్లో కొన్ని రోజులు చిట్టీలు అవన్నీ ఆపుతా, ఫస్ట్ ఆరోగ్యం చూపించుకుంటా, ఒకవేళ నేను బతుకుంటే మొత్తం తేరుకుంటా అని చెప్పిన మేడం. ఎంతమంది పిల్లలు చాలా కోరికలు చెప్తారు మేడం మా మమ్మీ డాడీతో, కానీ నా పిల్లలు నాకు ఒక్క విషయం కూడా చెప్పరు. కొత్త బట్టలు కూడా కొనమని చెప్పారు మేడం. ఫస్ట్ అప్పులు తీర్చుకో, నువ్వు హాస్పిటల్ చూపించుకో అమ్మ, నువ్వు ఉంటేనే మాకు అన్నీ అంటారు మేడం.
మమ్మల్ని వదిలేసినట్టు మన ఎవరిని వదిలేయకండి. కూతురు పుట్టినా ఏం కాదు, మేము జాబులు తెచ్చుకుంటాం, మీ అందరినీ చూసుకుంటాం మేము.
సో తను పదివేలు లేక పదిహేను వేలు హెల్ప్ చేయండి, నేను మెడిసిన్కి లేకపోతే రిపోర్ట్స్ ఖర్చులకి నేను చూసుకుంటానని అన్నారు. సో ఆ హెల్ప్ అయితే మనం చేద్దాం. సో నేను అమీనాకి ట్వంటీ థౌజండ్ రూపీస్ ఇస్తున్నాను, ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాను. సరే నువ్వు తీసుకో ఫస్ట్.
Thank you madam.
మన శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ నుంచి భద్రగిరి గారి చేతుల మీదుగా, అలానే పైడ కృష్ణప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ ముప్పై వేల చెక్ని ఆ కుటుంబానికి అందిస్తున్నారు.
అందరికీ నమస్కారం. శ్రీదేవి మేడంకి thank you చెప్పాలనుకుంటున్నాను. అందరికీ మీరు ఇట్లే సహాయం చేయండి. నేను కూడా జాబ్ చేసి మీలాగే అందరికీ సహాయం చేస్తాను. మీరు ఇంకా అందరికీ సహాయం చేయాలని కోరుకుంటున్నాను. నాలాంటి పేదవాళ్ళకు అందరికీ సహాయం చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు అమీనా. శ్రీదేవి మేడం ఈరోజు లేకపోతే నేను ఉండేదాన్నే కాదు, నేను మట్టిలో కలిసిపోయేదాన్ని. నా పిల్లలకి ఈరోజు నేను చూసుకుంటున్నానంటే శ్రీదేవి మేడం వారి వల్లనే. మీరందరూ ఇంకా శ్రీదేవి మేడంకి ఎంకరేజ్ చేసి ఇంకా శ్రీదేవి మేడంకి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. శ్రీదేవి మేడం ఆయుష్ ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను మేడం.